ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయర్లు అనే ఈ దినపాఠమునకు స్వాగతం ఫిబ్రవరి ఆరు ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను జనులు కాలినడకచే దాటిరి అక్కడ ఆయన ఎందు మేము సంతోషించితి కీర్తన గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఆరో వచ్చినం ఇది చాలా గంభీరమైన సాక్ష్యం మహాజలాల్లో నుంచి ప్రజలు కాలినడకన దాటారు భయం వణుకు వేదన నిరాశ ఉండవలసిన ప్రదేశంలో సంతోషం అక్కడ ఆయన ఎందు మేము సంతోషించితమే అంటున్నాడు కీర్తనకారుడు తన స్వంత అనుభవంగా ఇలాంటి సాక్ష్యం ఇవ్వగలవారు ఎంతమంది ఉన్నారు అక్కడ బాధ గుబులు గూడుగట్టుకొని ఉన్న సమయాల్లో అంతకు ముందెన్నడూ లేని రీతిని వారు విజయాన్ని ఉత్సాహాన్ని చవిచూశారు నిబంధన మూలంగా వారి దేవుడు వారికి ఎంత చేరువుగా వచ్చాడు ఆయన వాగ్దానాలు ఎంత దగదగా మెరిశాయి మనం సుఖ సంపదలతో తొలతూగుతున్నప్పుడు ఈ దగదగలు మనకు కనిపించవు మధ్యాహ్నం సూర్యబింబం యొక్క ప్రకాశం నక్షత్రాలను కనిపించకుండా చేస్తుంది కానీ మన జీవితాల్లో చీకటి మూగినప్పుడు దుఃఖాంధకారం మూసినప్పుడు తారలు గుంపులు గుంపులుగా బయటికి వస్తాయి ఆశాభావం ఓదార్పులనే బైబులు నక్షత్ర సమూహాలు తళతళలాడతాయి ఎబ్బోకరేవు దగ్గర యాకోబులాగా మన యహలోక సూర్యబింబం అస్తమించాకే దివ్యదోత్త బయలుదేరుతాడు ఆయనతో మనం పోరాడి గెలవాలి రాత్రివేళ సాయంకాలమైనప్పుడు అహరోను సన్నిధి గుడారంలో దీపాలు వెలిగిస్తాడు బాధల నడి రాత్రిలోనే విశ్వాసి నదిలో దేదీప్యమానమైన దివ్యలు వెలుగుతాయి యోహాను ప్రవాసంలోనే తన ఒంటరితనంలోనే తన విమోచకని దర్శనం పొందాడు లోకంలో నేటికి పద్మాసులు అనేకం ఉన్నాయి ఏకాకిగా శోకంలో ఉన్న రోజుల్లో దేవుని సన్నిధి కృప ప్రేమల జ్ఞాపకాలు ప్రకాశమానంగా వెలుగుతాయి ఈ లోక బాధలనే యోర్ధానులు ఎర్ర సముద్రాలు దాటుతున్న ఎందరో యాత్రికులు నిత్యత్వంలోకి ప్రవేశించాక గుర్తు చేసుకుంటారు దేవుని ఎనలేని అనుగ్రహాన్ని తలంచుకుని అక్కడ గొప్ప జలాల్లో మేము కాలినడకన వెళ్ళామంటారు ఆ చీకటి అనుభవాల్లో నలువైపులా ఎగిసిపడే అలలతో అగాధాల్లో వరద యోర్ధాను బీభత్సంలో అక్కడ ఆయన ఎందు మేము సంతోషించితిమి అంటూ సాక్ష్యం ఇస్తారు అక్కడ నుండి దానిని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నెత్తును ఆకూరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను ఓషే గ్రంథం రెండో అధ్యాయం పదిహేనో వచ్చిన ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక ఐ మీన్